నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. గరిమిళ్ళ సిల్క్స్ కూకట్పల్లి వివేకానంద నగర్ కాలనీలో ఉన్నాను మన సురేష్ తోటి. <laughs> దసరా పండుగ స్పెషల్గా ఏంటంటే దసరా అయినా సంక్రాంతి అయినా పెద్ద పండుగ కాబట్టి కొంచెం అన్ని బడ్జెట్లు నేను కవర్ చేయాలి అని అనుకున్నాను. సాధారణంగా గరిమెళ్ళ అనేటప్పటికీ నేనేంటంటే ప్యూర్ మీదే దృష్టి పెడుతున్నాను. ఎప్పుడు కూడా ప్యూర్ శారీసేనండి. అంటే చాలా వరకు బాగుంటున్నాయి. ఎందుకంటే చందేరిలో చాలా కొత్త కలెక్షన్ వచ్చింది, పట్టులో వచ్చింది, గద్వాలు అయితే ఇంకా అసలు గద్వాలు కొంటే సురేష్ అన్నట్టుగా అయిపోయింది. సురేష్ అంటే గద్వాలు, గద్వాలు అంటే సురేష్ అన్నట్టుగా.
గరిమిళ్ళ అంటే గద్వాలు, గద్వాలు అంటే గరిమిళ్ళ.
సరే, అలా బాగుంది.
అది
సో నేను ప్యూర్లే చూపిస్తున్నాం. కాకపోతే ప్యూర్ అనేది ఎవరికి అవసరమో వాళ్ళు కొంటారు. ఇక బడ్జెట్ అంటే అందరం చూస్తాం, ఎందుకంటే పెట్టుబడులకు కావాలి, పండగలు ఎవరికైనా పెట్టడానికి కావాలి, మనం ఏమైనా రెండు మూడు సార్లు కట్టుకోవడానికి కావాలి. అందుకోసం మామూలుగానే అసలు గరిమెళ్ళలో బడ్జెట్ రేంజ్ చాలా బాగుంటాయండి. ప్రతి చీర కూడా బాగుంది. నేను కూడా చాలాసార్లు తీసుకుని ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా పట్టుకెళ్తూ ఉంటాను.
ఏబి రకం ఏబి ఏబి ఏబి
ఇక ఇప్పుడు దసరా స్పెషల్గా అన్ని బడ్జెట్ రేంజ్ ఎక్కడి నుంచి ఎంతవరకు ఉన్నాయి, అలాగే ఎటువంటి చీరలు అనేది అన్నీ కూడా మీకు సురేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అవును,
ఈ వీడియోలో అయితే ఆల్ అందరినీ దృష్టిలో పెట్టుకున్నాము. అందుచేత ఏంటంటే ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఐదు వేల చేంజ్ వరకు కూడా ఈ శారీస్ ఉన్నాయి. అందుకే మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. చీరలోకి వెళ్ళిపోదాం, బెటర్ కదా. నేను కూర్చోవడం బెటర్ ఏమో.
కూర్చోండి, హ్యాపీగా చూడొచ్చు ఎవరికన్నా.
నచ్చింది చూసుకోవచ్చు, ఏమైనా ఉంటే పక్కన పెట్టచ్చు.
అది అది
పక్కనంటే కొంటానండి. ఇది బాగుంది. ఏంటి సురేష్, మీరు చీర గురించి చెప్పలేదు?
ఇవి బెనారస్లో లైట్ వెయిట్ వస్తాయండి. మనకి గీచా టస్సర్ లాగా గీచా ఫ్యాన్సీ అనమాట. ఇది ఫ్యాన్సీ చక్కగా కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే సేమ్ మనకు ప్యూర్ రామింగోకి ఎలా ఉంటాయో ఆ కాంబినేషన్ తీసుకోవడం జరిగింది.
ఫ్యాన్సీ బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
అన్నీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ అనమాట.
ఓ బాగుందండి, క్లాత్ బాగుంది, చక్కగా స్మూత్గా ఉంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇవన్నీ మనకి ఎయిట్ నైంటీ ఫైవ్ అండి.
ఎయిట్ నైంటీ ఫైవ్, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు. ఎంత బాగున్నాయో. మీరు అంటూ ఉంటారు ఏమండి మాకు కాస్ట్లీ అంటారు, మరి ఇలా మంచివి తెస్తే తప్పకుండా చూపిస్తాను. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా నడుస్తాయి. అటువంటి శారీస్ మనకి గరిమెళ్ళలో మాత్రం ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకు వస్తున్నాయి.
రియల్గా చెప్పాలంటే అండి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇప్పుడు మీ సబ్స్క్రైబర్లకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు.
అవును
మార్కెట్లో మీరు ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు, ట్వెల్వ్ హండ్రెడ్ పైన ఉంటుంది, కానీ ట్వెల్వ్ హండ్రెడ్ లోపు ఉంటుందండి.
అవును
ఇక్కడ రెండు రేట్లు రెండు మాటలు మీ ఛానల్లో లాగా ఉండవు కాబట్టి ఒకటే ప్రైస్ ఎయిట్ నైంటీ ఫైవ్.
అవును,
దీని మీద దయచేసి డిస్కౌంట్ అడగొద్దు.
ఎయిట్ నైంటీ ఫైవ్ అండి. చాలా బాగున్నాయి, నిజంగా బాగుంది ఇది. నాకు కూడా రెండు కావాలి, ఎందుకంటే సర్వెంట్లకి వాళ్ళు పెట్టడానికి చాలా బాగుంటాయండి. ఎంత బాగున్నాయి శారీస్, క్వాలిటీ కూడా బాగుంది. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే బిలో థౌజండ్ ఇస్తున్నాం కదా క్వాలిటీ గురించి కాంప్రమైజ్ అనేది రాదు.
ఇది కూడా బాగుంది సురేష్ కదా, అసలు ఎక్కడా అసలు గుచ్చుకోవడాలు కానీ ఏమీ లేవు. ఎంత బాగుందో.
ఎందుకంటే ఇప్పుడు ఇందులో క్వాలిటీ పోయినా గరిమిళ్ళలో చీర తీసుకున్నాం కలర్ పోయింది అంటారు.
అవును,
అందుకని ఏ రేట్లో చీర ఇచ్చినా ఒకటికి రెండు సార్లు.
కొంచెం జాగ్రత్తగా మంచిగా చెక్ చేసుకుని.
ఎందుకు అది
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
Nine ninety five
Nine ninety five అండి. బార్డర్లో మనకు చక్కగా చెక్స్ వచ్చింది. పట్టు చీరలు వచ్చాయి కదా, వాటికి రెప్లికా అని చెప్పొచ్చు.
అది
కానీ క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు దసరాల్లో మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఎవరికైనా పెట్టాలన్నా కూడా పనిచేస్తాయి, పెళ్ళిళ్ళు వాళ్ళకి పనిచేస్తాయి.
సూపర్ అండి. ఏదన్నా అకేషన్ ఉంది, రేపు అక్టోబర్లో ఫుల్ ముహూర్తాలు ఉన్నాయి, ఈ టైంలో ఈ బడ్జెట్లో రానే రాదండి.
రాదు.
లేదు రేపు దసరా కట్నాలు ఉన్నాయి, వడిబియ్యం వాళ్ళకు ఉన్నాయి, ఎన్ని కావాలని ఇస్తాం.
ఒకవేళ ఎవరైనా ఒక ఇరవై ముప్పై అడిగితే మీరు ఇవ్వగలుగుతారా? సో అలా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి.
రీసేలర్స్కి బాగా అండి.
అవును,
నేను బాగా వెళ్తాయి, సెట్ వైజ్ సెట్ వైజ్ తీసుకుంటాను అనమాట. నల్లగొండలో
ఇది కూడా బాగుంది. అసలు ఎలా ఇచ్చారంటే మనకు సాధారణంగా సెమీలు వచ్చినప్పుడు పట్టుకి గుచ్చుకుంటూ హింసాత్మకంగా ఉంటాయి, కానీ ఇది క్వాలిటీ ఎంత బాగుంది. లోపల కూడా ఒకసారి చూపిద్దాం సురేష్. ఇలా నీట్గా వస్తుందండి.
మేడం, నేను పేరు చెప్పనండి, ఇదే saris two thousand two hundred పెట్టి వన్ ప్లస్ వన్ అంటూ ఇంకో చీర కొంటే ఇంకో చీర ఫ్రీ అని చెప్పేవాళ్ళు ఉన్నారు ఇదే చీరలకి.
అసలు ఎంత బాగుందో, బాగుంది.
నా ప్రైస్ మటుకి nine ninety five, nine ninety five.
ఎంత? Nine ninety five. చాలా బెస్ట్ అండి. థౌజండ్ లోపల బాగున్నాయి చీరలు. అసలు ఫెస్టివల్ కలెక్షన్ ఒక రకంగా చెప్పాలంటే.
సూపర్.
కలర్స్ కూడా బాగున్నాయి. నైన్ నైంటీ ఫైవ్లో ఇది ఎంత బాగుందో చీర,
అసలు టెంపుల్ కట్టినా ఈవినింగ్ అకేషన్ కట్టినా కూడా ఎవరు అసలు కట్టే వాళ్ళని బట్టి సెమీకి ప్యూర్కి ఇంచు కూడా కనిపెట్టలేరండి.
చాలా బాగుంది.
కాకపోతే మనం ప్రోడక్ట్ చెప్పాలి కాబట్టి same seventeen to two thousand rupees M R P ఉంది. మీరు అడిగినా అడగకపోయినా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు.
అవును,
అలా కాకుండా ఒకటే price nine ninety five.
Nine ninety five అండి. థౌజండ్ బిలోలో తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి చక్కటి చీరలు బాగున్నాయి. మీరు తెప్పించుకున్నా కూడా మీకు క్వాలిటీ నచ్చుతుంది
అది అసలు ఇది చూడండి, ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి చాప్ డే అంటారు అనమాట.
కదా. ఇది కూడా బాగుంది.
మిడిల్ అంతా కూడా ఇలా వచ్చి బార్డర్స్.
అన్ని పట్టు చీరలు రెప్లికా, కానీ క్వాలిటీ కూడా పట్టు చీరలానే ఉంది.
అది దసరాకి ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ అడుగుతారు కదా, ఇప్పుడు యాక్చువల్గా ఇదే చీర ఉంది, ఇది కూడా నైన్ నైంటీ ఫైవ్ పెట్టచ్చు.
అవును అవును,
మనకి ఏ నా నేను ఒక మార్జిన్ ఫిక్స్ అయ్యానండి, నాకు అది వస్తే చాలు.
అంతే.
ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్లోని ఇది.
ఎయిట్ నైంటీ ఫైవ్ ఎంత బాగుందోనండి.
అసలు కాంబినేషన్ చూడండి,
కలర్ ఎంత బాగుంది ఇది కదా.
ఎవరైనా సరే ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఎయిట్ నైంటీ ఫైవ్ అయితే మనకి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ చేయాల్సిందే.
ఎందుకంటే అది షిప్పింగ్ కష్టము, రెండు తీసుకుంటే షిప్పింగ్ చేస్తారు.
అది అది
అసలు బాగున్నాయి, వెయ్యి రూపాయల లోపల చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్
కొత్త చీరలు, మళ్ళీ ఏదో మిగిలిన చీరలో నలిగిన చీరలో కాకుండా కొత్త
ఇదిగోనండి, ఇప్పుడే బాక్సులు అలా చూపించవా. అందులోంచి ఒక బాక్స్ రెండు బాక్సులు ఓపెన్ చేసాము. ఇప్పుడే వచ్చే పాపం స్టోర్కి పార్సిల్స్. ఇంకా నేను సురేష్ని అలా కాదు సురేష్ పండగ కదా మనం చందేరి నెక్స్ట్ వీడియో చేద్దాం, నాకు నువ్వు ఫ్యాన్సీ శారీస్ కావాలంటే గబగబా పిల్లలంతా కలిసి ఓపెన్ చేశారు. ఇది కూడా చాలా బాగుంది సురేష్ కదా.
సూపర్ శారీస్.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది వామ్ సిల్క్ అంటారు మేడం.
మనకి చూసామంటే బనారస్ వింగ్ స్టైల్లో వస్తున్నాయి. One three nine five.
One three nine five best price అండి. ఎంత బాగున్నాయో చీరలు.
క్వాలిటీ కూడా జాబ్ పర్పస్ చేసే వాళ్ళకైనా
ఫస్ట్ అసలు గిఫ్ట్గా మనం ఇంట్లో గమ్మున ఏమన్నా వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు ఇవ్వాలన్నా పని చేస్తాయి. మనం కూడా అలా కావాలంటే చక్కగా తీసుకోవచ్చు. అసలు బడ్జెట్లో అదిరిపోయాయి చీరలు.
సూపర్ శారీస్ అండి.
ఇలా తక్కువ ధర మంచిగా వచ్చినప్పుడు మంచి చెప్పేసి మంచి వీడియో చేసేద్దాం.
One three nine five.
So thirteen ninety ఫైవ్లో మీకు ఈ శారీ వస్తుంది.
అసలు వీడియో బడ్జెట్ ఫ్రెండ్లీ అన్న వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
అవును, ఇది అచ్చం నారాయణపేట పట్టు చీరే, వామ్ సిల్క్లో వచ్చింది నారాయణపేట పట్టు చీర.
అది
క్లాత్ కూడా చాలా బాగుందండి, ఎంత బాగుందో చీర. మీరు డైలీ యూజ్ లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు.
చిన్న చిన్న అకేషన్స్ కట్టడానికి, కిట్టి పార్టీస్కైనా.
అవును, ఎంతవరకు ఉంది సురేష్ ఇది?
One seven nine five.
One seven nine ఫైవ్లో బెస్ట్ శారీ అండి. బాగున్నాయి చిన్న చీరలు. ఇప్పుడే కాదు, అన్ని బడ్జెట్ చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. బట్ నేను ఎందుకు చేయను అని అంటే స్టోర్కి వచ్చి పట్టుపోతూ ఉంటారు చాలామంది. ఇంకా మనం ఏం వీడియో చేస్తాం చేయను. కానీ ఇప్పుడు దసరా కాబట్టి మీ అందరికీ స్పెషల్గా ఈ శారీస్ ఇది చాలా బాగుంది కదా. అసలు దసరాల్లో
అసలు ఇప్పుడు ఇది మామూలుగా ప్యూర్ బ్లౌజ్ వేసారు అనుకోండి, మీ చెప్తే చెప్తే ఎవరు తెలుస్తుంది.
తెలియదుగా దూరానికి అసలు మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇదే అకోబా బ్లౌజ్, ఇప్పుడు అకోబా బ్లౌజ్ వేసారు అనుకోండి, అసలు ఎవరు కనిపెడతారండి?
బ్రహ్మాండంగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్.
ఇవాళ వన్ టైం టూ టైమ్స్ కట్టేవాడు కూడా ఉన్నారు.
సెవెంటీన్ నైంటీ ఫైవ్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది ఇంకా బాగుంది.
జరీ బార్డర్ వచ్చి మిడిల్ రంకాడ్ వచ్చి ఇది సెమీ టస్సర్ లాగా వస్తుంది అనమాట. సెమీనే చెప్పేద్దాం, ఏ అదే కదా, ఏ క్వాలిటీ అయితే ఆ క్వాలిటీ చెప్దాం.
కానీ క్లాత్ బాగుంది, చాలా బాగుంది. ఇది రంకాట్ వచ్చిందండి. ఇందులో కూడా మళ్ళీ ఎంత బాగా వాడారో చక్కగా. ఇది ఇది మామూలుగా ప్యూర్లోనే చేస్తారు ఈ వీవింగ్. ఇది చాలా బాగుంది. బ్లాక్ అదిరిపోయింది సురేష్.
ఇప్పుడు షూట్లకి మీరు కట్టారనుకో, షూట్స్ షూట్ షూట్ పర్పస్ మీరు కట్టారనుకోండి, ఎవరు కనిపెట్టారనమాట.
బ్లౌజ్ మనకి ఇదే వస్తుందా? కనిపెట్టలేము. అవును, ఎంత బాగుంది.
ఇది
కనిపెట్టడం అనేది ఉంది, క్లాత్ మంచిగుంది. మన డైలీ యూస్కి ఎంత బాగుంటాయనండి. ఎందుకు కట్టకూడదు, అందరం కట్టుకోవచ్చు. నాకు సురేష్ ప్యూర్లు అలవాటు చేసి ఇటు దూరం చేసాడు, లేకపోతే బోల్డ్ చీరలు కొనుక్కునేదాన్ని.
మాస్టర్ గారు ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఈ చీరలు నేను
ఇది చాలా బాగుంది బ్లాక్లో. సూపర్ అమ్మా ఈ చీర క్లాత్.
టీవీ టీవీ ఆర్టిస్ట్కి ప్లస్ ఇండస్ట్రీకి
ఇప్పుడు కాస్ట్యూమ్ డిజైనర్స్ చాలామంది మన వాళ్ళు చూస్తున్నారండి. ఇలాంటి సినిమాలు చాలా బాగుంటాయి.
చూడడం కాదు, అసలు గర్మిలా నుంచి ఎన్ని చీరలు వెళ్తాయి అంటే సెట్లు సెట్లు వెళ్తాయి అనమాట. ఇప్పుడు మనం లేటెస్ట్గా ఒక సీరియల్ వాళ్ళని అడిగి నేను చెప్తాను, ఆ సీరియల్ మొత్తానికి మనమే సప్లై చేస్తున్నాం.
ఇది కూడా బాగుంది. వాళ్ళు చెప్పచ్చు అని అంటే మాత్రం తను చెప్తాడండి. వాళ్ళు చెప్పకూడదు ఇలాంటివన్నీ, సో వాళ్ళు రివీల్ చేయలేరు.
అదే
కానీ సూపర్ సురేష్. రేట్ చెప్పలేదు మనం.
ఇవన్నీ కూడా one nine nine five.
One nine nine ఫైవ్లో బెస్ట్ శారీస్. మీరు శారీ బిజినెస్ చేస్తూ ఇలాంటివన్నీ కూడా హోల్సేల్లో మంచిగా కావాలంటే మీరు సురేష్ని సంప్రదించవచ్చండి.
ఇక్కడ రెండు ఉంటాయండి. మీకు హోల్సేల్లో చేస్తున్నా అంటే నేను కస్టమర్ దగ్గర ఎక్కువ తీసుకోవట్లా. మీకు నా ట్యాగ్ మీద చూస్తే మీకు తక్కువ మార్జిన్ ఉండొచ్చు, కానీ మీరు మీ ప్రైజ్లు పెట్టుకుంటే మంచి మార్జిన్ మిగిలిద్ది.
అవును
నేను తక్కువకి ఇస్తున్నాను కదా, మీరు దీని మించి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు అనుకోండి, డిస్కౌంట్ లేదు, ఇది హోల్సేల్ ప్రైస్ కాదేమో అనుకుంటారు.
అవును,
కానీ నేను ఇచ్చేది బెస్ట్ ప్రైస్ హోల్సేల్ వాళ్ళకి.
బెస్ట్ ప్రైస్. అవును, కొద్ది మార్జిన్ ఉంటుంది కానీ కాకపోతే ఏంటంటే మీకు ఇన్స్టాల్మెంట్స్ అవి కాబట్టి క్వాలిటీ ఇవ్వచ్చు.
క్వాలిటీ. నేనేమంటున్నా అంటే మీరు నా మార్జిన్ వేయాలని రూల్ లేదు కదా. నేనే
ఒకటమ్మా, క్యాష్ రొటేషన్ అయిపోయినప్పుడు మంచి మార్జిన్ చాలు నన్ను అడిగితే.
అది వాళ్ళకి వాళ్ళకు ఉండేది. ఇప్పుడు మనకి సరదా రోజుకు వంద చీరలు వెళ్తాయండి, చీరకు నాకు నూట యాభై వచ్చినా చాలా అనుకుంటున్నాను నేను. వాళ్ళు అలా కాదు, రెండు వందలు కావాలనుకుంటే మీరు నా ట్యాగ్ వేయాలని రూల్ ఏం లేదు కదా.
అవును,
మీరు వేరే చెక్ చేసుకోండి. నా కాంపిటేటర్లు అందరూ కూడా మూడు వేల రెండు వందలు మూడు వేల ఐదు వందలు అమ్ముతున్నారు.
ఇది కూడా అవును.
నేను ఇచ్చే తక్కువ కాబట్టి
ఇవి మనకి ఏంటంటే బెనారసి పట్టు ఎనిమిది ఏడు పది పదమూడు అలా ఉన్న చీరల్లో ఇది ఫ్యాన్సీ సెమీలో కడితే మాత్రం అచ్చం మనకి రామాంగో శారీసే.
సెమీలో వస్తున్నాయండి, ఫ్యాన్సీ. అది two seven nine five two seven nine.
ఎంతవరకు ఉంది? Two seven eight five. చాలా బాగుంది. టూ సెవెన్ ఎయిట్ ఇదైతే త్రీ ఫైవ్ అలా నడుస్తుంది బయట. ప్రస్తుతానికి మనకు ఒక థౌజండ్ తక్కువలో వచ్చినట్టే. ఇది చాలా బాగుంది కలర్,
ఏ చీరని చూసుకోండి మేడం, దసరా ఆఫరు అసలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనే మాటలు నా దగ్గర మీరు ఎప్పుడు చూడరు, ఇప్పుడు కాదు ఎప్పుడు చూడరు. ఆఫర్ కన్నా తక్కువ ధరలు అని చెప్తా.
చాలా బాగున్నాయి. చిన్న చీరలు చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్ శారీ దసరానే కాదు ఎప్పుడూ ఉంటాయి, కాకపోతే మన దసరాకి కొంచెం స్పెషల్గా ఉన్నాయి శారీస్. ఇది రెండు వైపులా కూడా ఈక్వల్గా బార్డర్ వచ్చింది.
ఇది ఈక్వల్ బార్డరు. అసలు బార్డర్లో కూడా చూసామంటే మనకి వీవింగ్ వచ్చి అదిరిపోయినాయండి ప్రైస్కి.
అవును, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉంది? ఇది అంతే.
Two seven four five.
అచ్చా, టూ సెవెన్ టూ ఫైవ్.
మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి,
అసలు పట్టు చీర ఎందుకు పనిచేయదు, రామాంగో వచ్చింది.
నైన్ ఫైవ్ పెట్టినా తీసుకుంటారు, యాభై రూపాయలు నాకు వచ్చింది. కానీ నాకు ఒక మార్జిన్ ఉంటుంది, ఆ మార్జిన్లోనే నేను దాటను.
అవును, ఆ కలర్ కూడా చాలా బాగుంది
సూపర్ కలర్స్ అండి. అసలు గ్రీన్కి పర్పుల్ చూడండి, రెడ్కి
కదా, ఎంత బాగుంది. రెడ్ చూడు, అసలు షూటింగ్స్కి హాయిగా బ్లౌజులు కుట్టించేసుకుని రెండు మూడు చక్కగా కట్టచ్చు. క్లాత్ కూడా మెటీరియల్ బాగుందండి.
అది అదే
ఇదే చీర త్రీ ఫైవ్ ఫోర్ అలా నడుస్తుంది, మీకు మంచి ధరలో వచ్చింది. నచ్చితే చక్కగా తీసేసుకోవచ్చు.
నాకు మెయిన్నెస్ తక్కువ అండి. నేనే పర్చేస్కి వెళ్తా, వీవర్లతో ఒకటి రెండు సార్లు ఫైట్ చేస్తా. నాకు మగ్గాలు లేవు, కానీ మగ్గాలు ఉన్న వాళ్ళతో ఫైట్ చేసి నాకు, ఎందుకంటే నేను ఐదారుగురు పర్చేజ్ ఆల్రెడీ మన దగ్గర స్టోర్కి బేల్ టు బేల్ వెళ్ళిపోతున్నాయి.
మంచి రేటుకి తెచ్చుకోవటం. అవును
మనం ఇచ్చేది మన ప్రొడక్షన్ సింగిల్ స్టోరే, కానీ ఎనిమిది స్టోర్లు పది స్టోర్లు ఉన్నోళ్ళు ఎలా కొంటారు అన్ని కొంటున్నాం మనం.
అవును, ఎక్కువ మొత్తంలో కొనడం హోల్సేల్ వాళ్ళు బాగా తీసుకెళ్ళిపోతున్నారు. సో హోల్సేల్గా మీకు కావాలనుకున్నా కూడా మీరు గరిమెడ వారిని సంప్రదించవచ్చు. అసలు ఇందులో వెరైటీస్ బాగున్నాయి కదా, బాగా వచ్చాయి.
హైలైట్ అండి ఈ ప్రైస్కి చూడక్కర్లా. టూ సెవెన్ నైన్ ఫైవ్కి
అవును, అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి.
అది nine five.
two seven Nine ఫైవ్లో వస్తాయండి, చాలా బాగున్నాయి. మనకి దసరాకి చక్కగా రామాంగో శారీస్ లాగా మంచిగా కట్టుకోవచ్చు.
అది రామాంగో ఎవరైతే కట్టలేరు అనుకున్నారో
అంత కాస్ట్లీ వద్దు, మాకు మంచి బడ్జెట్లో కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు దానికి వెళ్ళిపోవచ్చు అండి.
అసలు ఇది ఇది ఇదైతే ఎంత ఇదైతే ఎంత డిమాండ్ నడుస్తుందండి.
అలాగే గిఫ్టింగ్ కూడా చాలా బాగుంటాయి, ప్లాన్ చేసుకోవచ్చు. అవును,
చెక్ ఇచ్చి తెచ్చుకోవాల్సిన స్టాక్ వస్తుంది తెలుసా. అస్సలు ప్రొడక్షన్ దొరకట్లా.
ఓ
స్టాక్ ముందు డబ్బులు ఇచ్చి ప్రిపేర్ చే
ఇది కూడా బాగుంది. ఇది మష్రూ సిల్క్లో వస్తుంది. ఇది కూడా మనకి కోరా శారీస్ ఉంటాయి చూసావా, ఆ లుక్లో తీసుకొచ్చారు.
నా ప్రైస్ చూస్తే మటుకు మేడం హోల్సేల్ అంటే హోల్సేల్ ప్రైస్ కంటే కూడా కాంపిటీషన్ ప్రైస్ అని చెప్తా.
మీరు చూసుకోండి.
మనకి సాధారణంగా నేను ప్యూర్ కోరాలు చూపిస్తాను కదండి, ఇలాగా పన్నెండు వేలు అలా పడుతుంది ఆ చీర. అదే డిజైన్ మనకి మష్రూ సిల్క్లో వచ్చేసింది. అంటే
మీరు మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఎంత ఉండొచ్చు అంటారు ఈ ప్రైస్?
త్రీ ఫైవ్ ఫోర్ ఆ రేంజ్లో ఉంటుందా?
ఇంకో ఛాన్స్ చెప్పండి, గర్మిల్లా నుంచి అనుకోని ఎక్స్పెక్ట్ చేసి చెప్పండి.
నీ మరి ఇలా పరీక్షలు పెడితే ఇలా ఉండు చూసి చెప్తా, <laughs> చూసి చెప్తాను. బాగా తక్కువగా వచ్చిందండి. టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్కి బెస్ట్గా వచ్చింది, బాగుంది, హాయిగా తీసుకోవచ్చు. కాదు కూడదని ఇస్తే మీకు ఇంకా ఐదు వందల పైనే ఉంటుంది తప్ప ఈ రేటుకి రాదు.
కలర్ చార్ట్ కూడా చూసామండి. మీరు ఎవరితో అయినా కంపేర్ చేసుకోండి, ఎక్కడితో అయినా చూసుకోండి, ఏ కాయిన్స్ ఇచ్చినా, ఏ చీరకు చీర ఫ్రీ ఇచ్చినా కూడా
అవును, ప్లస్ అన్నీ కూడా కలర్ చార్ట్ అనేది ఉందండి. నాలుగు ఐదు చీరలు కాకుండా కలర్ చార్ట్ ఉంది.
ఫుల్ కలర్ చార్ట్, ఏదో ఒకటి రెండు నుంచి ఇవ్వకుండా కొన్నా.
మళ్ళీ అయిపోతే కూడా మీకు ఎన్ని కావాలన్నా తెప్పిస్తారు.
చీర చూసారా?
చాలా ఇది కోరా డిజైన్, ప్యూర్ కోరా డిజైన్. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, అదిరిపోయింది ఆ చీర. పండక్కి బాగుంటుందండి అది.
నెక్స్ట్ ఇది చూసారా,
ఇది కూడా బాగుంది, మంచిగా వచ్చింది,
సూపర్ ఉంటుంది.
డిజైనర్ శారీ లాగా వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు సురేష్? బ్లౌజ్ ప్లెయినేనా?
బ్లౌజ్ అన్ని చూపిస్తా, ఇది మీరు కట్టొచ్చు. ఈ ప్యూర్లోనే
బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వచ్చిందండి.
బుటీ బ్లౌజ్, బుటీ బ్లౌజ్, బుటీ బ్లౌజ్, బుటీ బ్లౌజ్ వచ్చింది. ఇది మనకి ఫోర్ బిలో వస్తుందండి, త్రీ ఎయిట్ నైన్ ఫైవ్.
అచ్చా, చాలా బాగుంది ఇది కూడా.
డిజైన్ కూడా చూసామంటే అది చిన్న బార్డర్ వచ్చి, అంటే మేము హై మేము హైట్ లేము, మాకు పెద్ద బార్డర్లు కట్టి కట్టున్నాం ఉన్న వాళ్ళకి
మంచి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుంది, కంచి మెరూన్, చిలక పచ్చ, చిన్న చాలు. ఒక లుక్లో ఎలా ఉంది తెలుసా, డిజైనర్ మనకి వింటేజ్ పట్టు వచ్చింది చూసా, సేమ్ ఆ డిజైన్లో వచ్చింది. చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ శారీ, అసలు మీకు బడ్జెట్లో సూపర్ శారీస్ వచ్చాయి. మీరు ఇవి కాకుండా ఇంకా కావాలనుకుంటే ఆ బాక్సెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మీరు వీడియో రిలీజ్ అయ్యాక డైరెక్ట్ స్టోర్కి రావచ్చు. ఇదైతే అసలు మాటలు లేవు, అంత బాగుంది కదా, క్వాలిటీ బాగుంది సురేష్.
సెట్లు సెట్లు అనమాట.
ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కూడా లెంత్ విడ్త్ బాగున్నాయి, అది కావాలి అంతే తప్ప ఇలాంటివి మనకు వచ్చేస్తాయి చాలా చోట్ల.
అది చూసారా,
మీరు ఎప్పుడైనా సరే చీర నేను పెట్టుకుని చూపిస్తాను. చీర ఎప్పుడైనా సరే మీరు బయట ఫ్యాన్సీ చీరలు అవి కొన్నప్పుడు ఆ మడత మీద కాదండి, మీరు లేచి నుంచుని పెట్టుకోండి ఇట్లా. ఎందుకంటే ఈ పొట్టిగా వస్తే నేనే పొట్టుకుంటాను, నాకు లోపలికి ఇంతే వెళ్తుంది ఆ చీర. సో అట్లా కాకుండా మీరు ఒక్కసారి ఇలా పెట్టుకోండి. మన షూ హీల్స్ వేసుకున్నా మనకి ఇక్కడికి వస్తుంది, అంటే పొడుగ్గున్న వాళ్ళకి కూడా ఆల్మోస్ట్ ఇక్కడికి వస్తుంది. ఫైవ్ ఎయిట్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ప్యూర్లైనా సరే సెమీలైనా సరే నేను సజెషన్ చెప్పేస్తున్నాను మా సబ్స్క్రైబర్లు, ఎందుకంటే ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి. ప్రతి అట్లా పెట్టుకోండి చక్కగా, మీకు ఫ్యాన్సీ చీరలు అలా ఉన్నవి కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు.
ఇక్కడ రెండు ఉంటాయి మేడం. స్కీమ్ అంటే స్కామ్ లాగా స్కీమ్లు స్కాములు చేసేవాళ్ళు మరి ఎక్కడి నుంచి ఇస్తారు? లెంత్ తగ్గించాలి, చీరలు తగ్గించాలి.
అంతకుమించి ఏం చేయగలుగుతారు?
అదే కదా.
ఇప్పుడు మీరు చూసారంటే క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తూ లెంత్ విత్ కరెక్ట్గా ఉంటూ నా మార్జిన్ తగ్గించుకున్న కస్టమర్కి మంచి శారీస్ ఇస్తున్నా.
అవును, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. చక్కగా ఫ్యాన్సీ శారీస్, బెనారసీ ఫ్యాన్సీ శారీస్లో మష్రూ సిల్క్ ఇవన్నీ కూడా two seven nine ఫైవ్లో ఎంత బాగుందో.
Two seven nine five
మీరు దాండియాకి దానికి కావాలనుకున్నా, దసరాలలో చక్క పూజలకు, అంటే పండగ ఫెస్టివల్ కలెక్షన్ అనుకోండి, ఇక మీ ఇష్టం.
కాంబినేషన్ ఉంది.
ఇది సూపర్ కదా. ఎల్లో అని అన్నాను కానీ ఆరెంజ్ కూడా బాగుంది. ఆరెంజ్ బాగుంది, పింక్ ఒకటి బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్న చీరే నన్ను సతాయించేస్తున్నారు, ఈ కలర్ నాకు సూట్ అవ్వలేదని. కానీ అదే కదా చీర మరి. బాగుంటుంది, కట్టుకోండి. నెక్స్ట్ దీనికి ఏదో పేరు చెప్పావు, తమాషా పేరు చెప్పావు దీనికి,
తమాషా కాదు ఏం కాదులే, కానీ ఒకప్పుడు బెన్నీ క్రేప్స్ ఎలాగో మిడిల్ క్లాస్లో రసగుల్లా రసగుల్లా అని చెప్పని two thousand four to two thousand six వరకు మంచి క్రేజీ ఐటమ్ అనమాట.
రసగుల్లా చీరలు అంటే.
అంటే సిక్స్ హండ్రెడ్ నుంచి ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అప్పట్లో బొమ్మరిల్లు సంథింగ్ ఏదో మూవీ రిలీజ్ అయినప్పుడు.
ఇదా బాగుందండి. ఇదిగో జరీ కూడా మంచి క్వాలిటీగా ఉందండి. ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. లోపలంతా కూడా చక్కగా ఇట్లా వచ్చింది, ఎక్కడా ఇబ్బంది లేదు. ఎంత బాగుంది బ్లౌజ్. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నావు కదా సురేష్,
అవునండి,
నువ్వు నేయించలేదా, నువ్వు తయారు చేయించలేదా? ఇవి కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు Suresh?
Three thousand ninety five
Three thousand ninety ఫైవ్లో రసగుల్లా శారీస్, బ్లౌజ్ కాంట్రాస్ట్. నిజంగా ఇది బాగుందండి. సరదాగా పేరు అలా ఉన్నా కానీ ఎంత బాగుందో, బార్డర్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది,
double mango బుట్టి అండి, డబుల్ మ్యాంగో బుట్టి సూపర్ ఉంటుందండి. జాబ్ హోల్డర్స్ అయితే I close చేసుకుని తీసుకోవచ్చు. కలర్ మ్యాచింగు
బాగుంది ఇది. మంచిగా బ్లౌజ్ డిజైన్ చేయించుకుంటే అసలు ప్యూర్ శారీ కట్టినట్టే ఉంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుంది.
సూపర్ అంటే సూపర్ అండి. చార్ట్
చాలా మంచి వెరైటీస్ వచ్చాయి.
అంతా కూడా దసరాకు వచ్చే స్టాకు. దసరా ఎప్పుడో చూస్తారు మీరు, కోయిలు ముందే కూర్చున్న టైప్లో లాగా నాగశ్రీ గారు
అవును, కోయలు కాదు, ముందు టైలర్లు ఇవ్వరు. నువ్వు చీర ఇచ్చావు కరెక్టే, టైలర్స్ ఇవ్వరండి.
అందుకోసమే అది.
అందుచేత పెళ్ళిళ్ళ సీజన్ వాటికి ఇవ్వరు. ఒకటి పెళ్ళిళ్ళ వాళ్ళు కూడా ఏదైనా అకేషన్ కావాలన్నా కూడా మీరు ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు.
నేను వన్ మంత్ బిఫోర్ ఉంటా దసరాకి. ఇప్పుడు వెళ్తున్నారు షాపింగ్కి, నేను ముందే వెళ్ళి చెప్పొచ్చు.
చాలా కొత్త వెరైటీ వచ్చాయండి మనకి, చాలా కొత్త వెరైటీ. ఇది కూడా టిష్యూ.
ఇప్పుడు నేను చూపించే వెరైటీ మీరు మీరు చూసుకోండి. ఈ నెల రోజుల్లో ఒకళ్ళిద్దరి దగ్గర తగులుతూ ఉంటుంది, బట్ నా ప్రైస్ అయితే రాదు. జనరల్గా మేడం కొత్త ఐటమ్ ఫస్ట్లో వచ్చినప్పుడు రేట్ ఎక్కువ పడుద్ది,
అవును, తర్వాత తర్వాత తగ్గుతూ అవును,
తగ్గుతూ ఉంటుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా నా ప్రైస్కి రాదు.
నువ్వంటూ ఒక మంచి ప్రైస్ పెట్టుకున్నాడు, అలాగే వెళ్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, Tissue work blouse.
సూపర్ ఉంటుంది. ఇందులో ఆల్రెడీ రెండు పక్కన పెట్టారు,
ఇది చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటుంది సురేష్, చాలా బాగుంది.
ఎవరికైనా బాగుంటుంది.
ఎందుకంటే బ్లౌజ్ హైలైట్ అయింది.
బ్లౌజ్ డిఫరెంట్
ఇలాంటివి పదిహేను ఇరవై పద్దెనిమిదిలో మనం చూస్తున్నాము డిజైనర్ శారీ, దాని బదులు ఇది ఒక్కసారి కట్టేసుకోండి హాయిగా.
అంటే ఇప్పుడు ఏ ఎవరు ఎవరికైనా ఒక బడ్జెట్ ఉంటుందండి.
అవును, ఆ బడ్జెట్లో చక్కటి చీర.
ఎంత ప్యూర్ కట్టేవాళ్ళైనా ఒక్కసారే కట్టగలుగుతున్నారు.
అవును
ఇలా కూర కట్టవరకు కట్టాలి, ఈ టైప్లో డిజైన్స్ కట్టాలని చెప్పని చాలామంది అంటున్నారు.
అవును,
రిప్లికా ప్యూర్ చీర తీసుకొని వర్కర్తో ఫైట్ చేసి సేమ్ చేపించా. రీసేలర్స్ బెస్ట్ ఆప్షను. ఈ చీర మన దగ్గరే ప్రొడక్షన్ ఉంది, కావాలంటే చూసుకోండి.
చాలా బాగున్నాయండి ఇవి. ఎంతవరకు ఉందమ్మా Suresh?
Three thousand three ninety five.
Three thousand three ninety ఫైవ్లో బెస్ట్ శారీస్. స్కాలప్ ఇచ్చారు, ఇదంతా వర్క్ చేశారు. క్లాత్ కూడా మనకి ప్యూర్ ఉన్నట్టుగా బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
వన్ గ్రామ్ టిష్యూలోనే ఫైన్ టిష్యూ అది.
సాధారణంగా ఈ రేట్లో టిష్యూ అంటే మనకి గట్టిగా ఉండి లొంగదు చీర. ఇది మనకి చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఈ ప్రొడక్షన్ అయితే ఇన్స్టాలో క్రేజ్ అంటే క్రేజ్ ఐటమ్ అండి, అసలు మామూలు లేదనమాట అది.
నెక్స్ట్ ఓ <laughs> ఎంత బాగుందో, చాలా బాగుందండి శారీ. చక్కగా మీనాకారి వీవింగ్ తోటి బుట్టి ఇచ్చారు. ఇదిగో అంతా కూడా థ్రెడ్డే, ఎక్కడ గుచ్చుకునే థ్రెడ్ కాదు,
అసలు మీరు చూసారంటే సాటిన్ మీద ఈ మీనా వర్క్ రావడం చూడండి ఎంత హైలైట్ అయిందో.
హైలైట్ అయింది.
పళ్ళు కూడా చూసామంటే జరీ పళ్ళు సూపర్ ఉంటుందండి.
ఎంతవరకు ఉండొచ్చు?
మంచి ప్రైస్ అండి, మంచి ప్రైస్. Three thousand
బాగున్నాయి అసలు అన్నీ కూడా మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి.
three two nine five.
Three two nine five అంతే. త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో బెస్ట్ శారీస్ అండి, చాలా బాగున్నాయి.
ఇలా కలర్ షర్టు.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ అండి, ఇవి అసలు ఎలా అంటే జస్ట్ మా మా ఇన్స్టాలో ఒక రీల్ పెడితేనే క్రేజీగా వెళ్ళింది అనమాట. చూసాం
ఎందుకంటే ఇది ప్యూర్ వచ్చింది, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీలో ఇలాగే ప్యూర్ వచ్చిందండి. కా దానికి రెప్లికా. నిజం చెప్పాలంటే ఇది క్వాలిటీ ఎంత బాగుందో. ఒక మాటలో చెప్పాలంటే ఒకసారి కట్టుకుని రెండు సార్లు సరదా తీర్చుకోవచ్చు.
ఆ బడ్జెట్లో మీరు సరదాగా కూర కట్టాలనుకున్న వాళ్ళకి ఎక్స్క్లూజివ్ అండి
అవును, దాని తోడు బ్లౌజ్ కూడా చక్కగా అలా ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్స్కి బార్డర్ వచ్చి.
అది హ్యాండ్స్కి. ఎందుకంటే ఎప్పుడైనా ఆల్ ఓవర్ వచ్చినప్పుడు బ్లౌజ్ సింపులే రావాలి.
అవును,
ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ ఫైవ్కి ఇప్పుడు మీలాగా ప్యూర్ డిజైన్లో చూసి టెంప్ట్ అయ్యి ఆ బడ్జెట్లో మళ్ళీ ఒకసారి కట్టాం రెండోసారి ఏం కడతాం అనుకున్న వాళ్ళు
చాలా బాగుంది ఇది. ఈ కలర్ చక్కగా ఈవినింగ్ పార్టీస్ కడితే ప్యూరే అనుకుంటారండి. అంటే నేను చెప్పేది బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ చేసుకుని అలా రెడీ అయితే అసలు ప్యూర్కి ఏమాత్రం తీసుకో
ఈ మెటీరియల్ ఇది ప్యూర్ అండి.
అంతే.
ఇంకా రియల్ బెనారస్ టిష్యూలో కావాలనుకుంటే ఇది సెమీ కింద వచ్చి తప్పితే four thousand nine forty five ఇది pure variety.
అవును, premium quality. Four thousand nine ninety five తక్కువ అమౌంట్ ఏం కాదు అది.
ఇది ఫోర్ సిక్స్ నైన్ ఫైవ్ మన దగ్గర, Market అంతా కూడా సిక్స్ నడుస్తుంది.
Four six nine five. ఓ
సిక్స్ అంటే ప్యూర్ కింద లెక్క, కానీ మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో.
అంతే. కానీ క్లాత్ బాగుందండి. ఫోర్ నా ఆ ఫోర్ థౌజండ్ అన్నా కూడా ఏమి సెమీ కాదు, ప్యూర్లోకే వస్తాయి. క్వాలిటీ బాగుంది.
నెక్స్ట్ ఇందులోనే మేడం ఇంకొక వెరైటీ చూపిస్తాను.
అవును,
ఇవి మళ్ళీ ఈ వెరైటీ చూపించలేదని చెప్పి మా వాడు తెచ్చేసాడు. ఇవి అసలు గిఫ్టింగ్ పర్పస్ మామూలుగా వెళ్ళట్లేదు మన సెట్ వైజ్.
ఓకే ఓకే సార్ చూపించేస్తాయిలే.
ఇవి ప్రైస్ ఎంత ఉండొచ్చు ఉండరు?
ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయా? టూ థౌజండ్ కాదా?
ఇంకో ఛాన్స్.
అదే అలా చెప్పలేదు, ఏదో చెప్పి ఇక్కడ చూసి చెప్తారు. ఓ చాలా తక్కువ, పదకొండు తొంభై ఐదులో ఎంత బాగుందండి చీర. లెవెన్ నైంటీ ఫైవ్లో అసలు సూపర్ సార్, చాలా బాగుంది సురేష్.
ఎలా అంటే అండి
బాగున్నాయమ్మా. మనం ఇంకెక్కువ బడ్జెట్లు చేద్దాం, అందరూ తరువు చీర కట్టుకుంటారు మంచిగా. బాగున్నాయండి, ఎంత బాగున్నాయో. పదకొండు వందల తొంభై ఐదు రూపాయలకి సో అలా సరదాగా నాలుగైదు కొనుక్కోవచ్చు చీరలు, బాగున్నాయి.
లెవెన్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మీకు. ఇప్పుడు
మీరు అనొచ్చు ప్రతి చోట చూపిస్తున్నారు, మేము ఎక్కడ కొనుక్కోవాలి మాత్రం అనుకోకండి, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కొనుక్కోండి.
ఎవ్వరి బడ్జెట్లో వాళ్ళు, నేను ఒకటే చెప్పా, ఏ గుడికి వెళ్ళినా తీర్థం పోస్తే చేత్తో తాగుతాం.
అవును
అలాగా నాగశ్రీ గారు చూపించారంటే క్వాలిటీ బాగుంటుందని చూపిస్తారు.
అంతే, లేకపోతే ముట్టుకో, మనకి ఎందుకు వచ్చింది శ్రమ అంటావు, ఇంట్లో కూర్చుంటా.
అలాగా అది కాబట్టి ఎక్కడైనా తీసుకోండి,
ఇలా ప్లెయిన్ మనం వెళ్ళిపోవచ్చు, ఇలా పిల్లలు ఇలా ప్లాన్ చేసుకో,
మీకు బడ్జెట్లో మీకు ఎక్కడ బడ్జెట్ ఉంటే అక్కడ.
అది మీ బడ్జెట్. కానీ ఇవన్నీ కూడా మనకి మామూలు బడ్జెట్లో వచ్చాయి హాయిగా.
అది
ముందు అర్జెంటుగా మా ఫ్రెండ్ తాడేపల్లిగూడలో ఉంటుందండి రమణ, తను తను వెంటనే అంటది, నాగశ్రీ భలే పెట్టారు కదా అసలు ఎంత బాగున్నాయి, సురేష్ బాగా పెట్టాడు కదా చీరలు అంట. ఇవి చూడగానే ఖచ్చితంగా కాంప్లిమెంట్ ఇస్తుంది నీకు.
వన్ త్రీ నైన్ ఫైవ్లో
ఇది వన్ త్రీ నైన్ ఫైవ్, ఎంత బాగున్నాయి అసలు.
అది కలర్ చార్ట్ కూడా మామూలుగా లేవన్నమాట
గిఫ్టింగ్కి చాలా బాగుంటాయి అసలు. ప్రతి దాంట్లో మనకు కలర్స్ దొరుకుతాయి.
హోల్సేల్ వాళ్ళకి.
ఇలా మనకి డైలీ వేర్ శారీస్ కానీ లేకపోతే ఇలాగ చక్క దసరా special శారీస్ ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యండి.
ఈ కాంబినేషన్ మీరు అబ్జర్వ్ చేస్తే
ఇప్పుడు మీరు చూసారు కదా, చాలా వెరైటీస్ వచ్చేసాయి. మీరు అందుకే స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా నచ్చినవన్నీ కూడా తీసుకోవచ్చు.
కదా, మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడా బెన్నీ మ్యాచింగ్స్ అంటారు మేడం.
బిన్ని మ్యాచింగ్స్
బెన్నీ సిల్క్లో ఏదైతే మ్యాచింగ్స్ వస్తాయో అవే మ్యాచింగ్స్. దేదో అదేదో
చాలా బాగున్నాయి శారీస్
ఇవన్నీ కూడా బెన్నీ మ్యాచింగ్సే.
అసలు. సురేష్ దగ్గరికి ప్యూర్ క్యాన్సిల్, ఈ చీరలే ఎక్కువ. అంటే బాగున్నాయి సురేష్. క్లాత్ అది కూడా మంచిగా ఉంది, ఎంత బాగుందో క్లాత్.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది.
మనం గిఫ్ట్గా ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా బాగా పనిచేస్తుంది.
Eleven forty five.
Eleven forty five ఇది కూడా బాగుందండి. లెవెన్ ఫార్టీ ఫైవ్
ఒక్క దాన్ని మించి ఒకటి ఉండదండి. బడ్జెట్ తక్కువ ఉంది కదా అని చెప్పి, అంటే స్టిఫ్ మెటీరియల్ కడదాం అను
అంటే మీది ఏ బడ్జెట్ అనుకుంటే చక్కగా నాలుగైదు డైలీ వేర్ చీరలు భలే కొనుక్కుని పోవచ్చు ఆయి కూర్చుని.
స్టిఫ్ మెటీరియల్ కడదాం అనుకున్న వాళ్ళు ఫస్ట్, లేదు మేము ఫాలింగ్ మెటీరియల్ కడదాం అనుకున్న వాళ్ళు ఇలా, మీకు ఎలా కావాలంటే అలాగా.
అవును, ఇలా వెళ్ళొచ్చు.
వే శారీస్
ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ చార్ట్ ఉందండి, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకో.
ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి. బెదిరిస్తారు, కొత్త ఐటమ్ ఇంతేనే వీడియోకి వస్తా, లేదంటే లేనంటారు. అందుకోసం కొత్త
మళ్ళీ నన్ను ఈ మధ్యన స్టోర్లో వాళ్ళందరూ నన్ను అంటున్నారు చూడండి. మరి మంచిది ఇస్తే రేట్ తక్కువ ఇస్తే వస్తాం.
అది ఇంతకన్నా తక్కువకి కుదిరిద్ది అంటారా?
అది బాగున్నాయి. లేలే బాగా ఇచ్చాం, బాగుంది, మంచిగా వచ్చాయండి. గిఫ్ట్కి కావాలన్నా కూడా వస్తాయి, చాలా తక్కువలో ఉన్నాయి. పదకొండు వందల నలభై ఐదు రూపాయలకి బాగుంది చీర.
చాలా మంచి కలర్స్ వచ్చాయి.
ఇంకా చాలా ఉన్నాయండి, వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
అలా వెళ్ళొచ్చు కొంచెం,
స్టోర్కి వస్తే ఇంత మించిన కలెక్షన్ ఉంటాయి.
ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు. అవును,
వీటితో పాటు ఇలా గ్యాప్ బార్డర్ మామూలు చూసారా, పుట్టలోంచి తీసినట్టు ఒకటి ఒకటి తీస్తున్నారు.
డైలీ యూస్కి కొంచెం మా ఏజ్ వాళ్ళని కట్టుకోవడానికి చాలా బాగుంటాయి కదా.
ఎంత బాగుంటుందండి. ప్రైస్ చూసారంటే eleven forty five.
Eleven forty ఫైవ్లో బాగుందండి. క్లాత్ కూడా మంచిగా ఉంది Suresh.
Maintenance easy, maintenance easy.
తీసుకోవచ్చండి మీకు బడ్జెట్లో కావాలనుకుంటే, ఎందుకంటే చాలా బాగున్నాయి. శారీ అంత ఇలా వస్తుంది, లోపల వైపు నేను చూపించేది.
మీరు మీరు ఎక్కడో బెన్ని సిల్క్ వీడియో చేశారని చెప్పని పాపం అక్కడ అందుకో దొరక్క వచ్చి ఏదో ఒకటి వచ్చాం కదా అని చెప్పని బెన్నీలో పుట్టాలని చెప్పని ఈ రేంజ్లో తీసుకెళ్తున్నారండి.
క్వాలిటీ బాగున్నాయి. అయ్యో,
నువ్వు పెడతావా పెట్టవని నన్ను బెదిరించి వెళ్తున్నారు. పెడదాం మేడం మనం కూడా.
మంచిగా వస్తే చూడండి, మా సబ్స్క్రైబర్లకు అందించిన వాళ్ళు అవుతారు కదా.
అది
బాగున్నాయండి చీరలన్నీ కూడా. ఇవన్నీ కూడా లెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ రేంజెస్లో వస్తాయి.
అది
కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
ఇందులో కూడా చాయిస్ ఉంది. ఇది చూసారా మ్యాచింగ్?
ఇది బాగుంది మళ్ళీ చెక్స్ వచ్చి కదా.
ఇంక ఇలా చాలా ఉన్నాయి.
ప్లస్ క్లాత్ కూడా మెత్తగా ఉంది సురేష్, ఫాలింగ్
ఫాలింగ్ మెటీరియల్ మనం ఇచ్చిన వాళ్ళు కట్టుకునే టైపు ఉంటుంది. పెట్టుబడి చీర పెట్టుబడిలాగా అందరు తిరగకుండా ఎవరికి ఇస్తే వాళ్ళు కట్టుకునేలా ఉంటుంది తప్పితే అది
అందరు కట్టుకుంటారు, వేస్ట్ అవ్వదు. ఎనిమిది వందల తొంభై ఐదు నుంచి కూడా అలాగే ఉన్నాయండి. ఎక్కడా కూడా మీకు వేస్ట్ అయ్యేది ఏమీ లేదు. మీ సొంతానికి కూడా మీరు కావాల్సిన చీరలు మీరు తీసుకోవచ్చు. నేను ఏంటంటే స్టోర్లో ఒక పార్ట్ మాత్రమే చూశాను అంతే. ఇవి చూపించామా?
చూపించలే.
ఒకసారి చూపించేసి క్లోజ్ చేస్తాను. నెక్స్ట్,
ఇప్పుడు మనం ఈ వన్ గ్రామ్ టిష్యూలో అండి, అసలు ఇవైతే నేను మామూలుగా అమ్మట్లేదండి, బాగా బాగా.
ఎందుకంటే బడ్జెట్ ఉంది, క్లాత్ బాగుంది, ఇది ప్యూర్లానే కని
మీకు తెలిసి టస్సర్ జార్జెట్, మీ అందరూ తెలిసి టస్సర్ జార్జెట్ వెయ్యి చీరలు అమ్మాయని చెప్పని.
అదే కదా.
అసలు వీడియోలో పడకుండా అమ్మే చీరలు ఇవి.
క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది, quality ఉంది, ఎక్కడ గుచ్చుకోవడాలు అలా లేవు.
అసలు budget number one, three thousand two ninety ఫైవ్లో
చాలా బాగుంది. చక్కగా మనకి ఇప్పుడు దసరాకి చాలా బాగుంటుందండి.
అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో వీడియో మనకి త్రీ థౌజండ్లో కావాలి అనుకున్న వాళ్ళకి అద్భుతంగా.
క్లాత్ కూడా బాగుంది. ఇవి బాగున్నాయమ్మా. మీరు ఎవరన్నా ఊర్లో ఉన్నవాళ్ళు ధైర్యంగా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. పిల్లలకి చాలా బాగుంటాయి ఈ చీరలు.
అసలు చీర చూడండి,
బాగుంది ఇది.
డిజైనర్ సేమ్ డిజైనర్ శారీస్ అనమాట.
అవును
మార్కెట్లో ఇదే స్టైల్లో ప్యూర్లు ఉంటున్నాయి, మీరు చెక్ చేసుకోండి.
అవును
అవన్నీ కూడా ఫిఫ్టీన్ ప్లస్లో ఉంటాయి ప్యూర్లు కాబట్టి అవి.
అవును.
ఇవి మంచి మెటీరియల్లో two seven nine five. ఇవాళ
Two seven nine ఫైవ్లో ఎంత బాగున్నాయో.
ఇవాళ ఇంకా చాలా ఉన్నాయి మేడం, శాంపుల్కి మాత్రమే.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది సురేష్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మీకు ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక ఐటము. ఈ ఆల్ ఓవర్ అయితే ఎలా అంటే అసలు మామూలుగా కాదనమాట.
మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్ వస్తుంది, బోర్డర్ అంతా మునియా బుట్ట వస్తుంది.
పిల్లలకి భలే ఉంటాయి, ఫొటోస్ అవి తీసుకుంటారు కాబట్టి చాలా బాగుందండి క్లాత్.
అది అది
గిఫ్ట్గా కూడా ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా మీరు ఇవ్వచ్చు.
సెట్లు సెట్లు వెళ్తాయండి ఇవి. హోల్సేల్ వాళ్ళు బాగా అమ్ముతున్నారు, ఎవరికైనా కూడా
హోల్సేల్గా కూడా మీకు ఇది కావాలన్నా కూడా ఇక్కడ చాలా దొరుకుతాయండి. సో మీరు ఏమైనా కావాలన్నా కూడా మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు.
మనకి ఏంటంటే మనకున్న రెగ్యులర్ క్లయింట్స్ సరిపోతుందని చెప్పని నేను ఎవరికి కూడా చెప్పట్లేదండి. ఎందుకంటే పర్లేదులే కానీ
నేను చెప్పేశాను మరి. సో ఇలా మీకు కొత్త కొత్త డిజైన్స్ అండి, ఇలా చూపించుకుంటే పోతే ఇంకా మనం ఇంకా సగం వదిలేసాం, ఇంకా పండగ కలెక్షన్ సగం వదిలేసామండి.
అది
కొన్ని మాత్రమే చూపించగలిగాను నేను, ఇంకా ఉన్నాయి అన్నీ కూడా బడ్జెట్. ఇప్పటివరకు మనం చూసింది ఒక్కటే ఫోర్ థౌజండ్ చేంజ్ చూసాను తప్ప మిగిలినవన్నీ ఫోర్ బిలోనే, three below, two below అలా వచ్చాయి.
Four below
సో మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. దసరా స్పెషల్గా మన గరిమెళ్ళ సిల్క్స్ నుంచి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో బాగున్నాయి సురేష్. ఎందుకంటే నేను ఇంతవరకు కూడా చిన్నవి చూడలే, హడావుడిగా రావడం హడావుడిగా పోవడం అయిపోతుంది. చూస్తే క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలా
మీరనే కాదు మేడం, చాలామంది కూడా గద్వాల కోసం వచ్చి ఇవి ఐదేసి చీరలు ఆరేసి చీరలు తీసుకెళ్తున్నారు.
అదే కదా, బాగున్నాయి చక్కగా.
గద్వాలు ఒక చీర తీసుకుంటున్నారు, ఇవి ఐదారు చీరలు తీసుకుంటున్నారు.
ఇవైతే పిల్లలకి ఎంత బాగుంటాయండి చక్కగా, పిల్లల తల్లులకి చిన్న పిల్లలకి అందరికీ కూడా చాలా బాగుంటాయి.
పిల్లలు ఏముందండి, ఫార్టీ ఇయర్స్ వరకు యంగ్ మదర్స్ కూడా కట్టొచ్చు, ఇవి యంగ్ మదర్స్ కూడా కట్టొచ్చు.
ఓ యంగ్ మదర్సా వాళ్ళు కట్టచ్చు.
ఏం ఫార్టీ ఫైవ్ దాకా కట్టొచ్చు.
అంటే మేము యంగ్ మదర్స్ కాదా, యాభై దాటిన వాళ్ళం కాదంటాడు, మనల్ని పొగట్లేదు, సరదాగా అన్నాను.
నేను అల్లారేంటి?
నిజమండి, ఇప్పుడు అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసేసి కొంచెం ఒక ఫార్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్కే పిల్లలు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. అటువంటి వారు చక్కగా ఇలాంటివి కూడా కట్టుకోవచ్చు. సో గర్మిళ్ళ సిల్క్స్లో మీకు ఏం కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోండి. Thank you so much.